రాజమండ్రిలో ఈ నెల 6న శ్రీరామ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించేందుకు ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. శ్రీరామ ఉత్సవ సమితి ఈ నెల 6వ తేదీ శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం 3 గంటలకు భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు సమితి అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పతివాడ రామరాజు, కార్యదర్శి ఎడ్లపల్లి అయ్యప్ప చెప్పారు. ఈ ర్యాలీని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. స్థానిక జాంపేట గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రామరాజు మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా శ్రీరామనవమి నాడు భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేస్తున్నామని గుర్తు చేశారు. ఈ ఏడాది మరింత శోభాయమానంగా భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. మధ్యాహ్నం 3 గంటలకి పుష్కరాల రేవు దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు, కళారూపాల ప్రదర్శన ఉంటుందని తెలిపారు. బ్రహ్మంగారి మఠం కడప ప్రాంతవాసులు విరాజానంద స్వామి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగం చేస్తారని, అలాగే అఖిల భారత ధర్మ జాగరణ ప్రముఖ్ ఆలే శ్యామ్ కుమార్ హాజరవుతారని రామరాజు చెప్పారు. అయ్యప్ప మాట్లాడుతూ 25,000 బైక్లతో ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. మధ్యాహ్నం 3 గంటల నుండి శంఖనాదంతో ప్రారంభమై సాంస్కృతిక కార్యక్రమాలు 4 గంటల వరకు కొనసాగుతాయని అన్నారు. సహకార్యదర్శి న్యాయవాది కెఎల్ భవానీ, కార్యవర్గ సభ్యులు గండెపూడి సురేష్, బండ్ల శంకర్, అమ్మఒడి సేవా తరంగిణి వ్యవస్థాపక కార్యదర్శి అలికాని సత్యశివకుమార్, కర్రి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి ఆదివారం వచ్చింది. అందువలన ఇంకా ఎక్కువ భక్తులు దీంట్లో పాల్గొంటారని ఆశిస్తున్నాం. పాత్రికేయ మిత్రులు ఉన్నారు. మీ అందరూ మనకున్న సమయం 5-6 రోజులే ఉంది. మీ యొక్క సహాయ సహకారాల వలన దీన్ని అత్యంత విస్తృతంగా ప్రచారం చేసినందువలన మీ యొక్క పాత్ర వలన విరివిగా భక్తులు వస్తారని ఆశిస్తున్నాం. 6వ తారీఖు ఏప్రిల్ 3 గంటలకి పుష్కర్ ఘాట్లో ప్రారంభమవుతుంది. ఎప్పట్లాగే ఒక గంట అనేక విషయాల మీద, అనేక ఏదైతే మనము మర్చిపోతున్నామో అటువంటి కళాకృతుల చేత కార్యక్రమం 4 గంటల నుంచి శోభాయాత్ర జరుగుతుంది బైక్ ర్యాలీ పేరుతో. బ్రహ్మ గానికి మఠం శ్రీ అచలానంద స్వామి పీఠాధిపతి శ్రీ విరజానంద స్వామీజీ గారు పాల్గొంటున్నారు. అలాగే అఖిల భారత ధర్మజాగరణ ప్రముఖ్ శ్రీ ఆలే శ్యామ్ కుమార్జీ కూడా పాల్గొంటారు. వారితో పాటు అనేక మంది రాజమండ్రి మన జిల్లా ప్రముఖులు కూడా దాంట్లో ఉంటారు.
శ్రీరామనవమి సందర్భంగా రూపుదిద్దుకున్న రూట్ మ్యాప్ వివరం తెలియజేస్తున్నాను.
పుష్కర్ ఘాట్ నుంచి మొదలై 3 టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా ఆర్యాపురం పేపర్ మిల్లు, కోరుకొండ దుర్గగుడి సెంటర్, కంబాల చెరువు, నందం గంజా సెంటర్, దానవాయిపేట సూరజీ ఫుడ్ సెంటర్ నుంచి మన ఏవిఆర్పురం రామాలయం రోడ్డుకు వస్తుందండి. అక్కడ నుంచి తిలక్ రోడ్డు వియ్యాలపురం సెంటర్ మీదుగా ఆర్టీసీ బస్ స్టాండ్, షెల్టన్ నుంచి ఆవా వాంబే గృహాల మీదుగా శాంతిపురం నుంచి ఇలా తాడితోట చేరుకుంటుంది. అక్కడ నుంచి శ్యామలా సెంటర్, శ్యామలా సెంటర్ నుంచి నేరుగా పుష్కర్ ఘాట్ చేరుకుంటుంది. ఇది యొక్క కార్యక్రమం, బైక్ ర్యాలీ యొక్క రూట్ మ్యాప్. తదుపరి విషయాలు మా సురేష్ గారు తెలియజేస్తారు.
సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. 4 గంటలకి పరమ పూజనీయ విచలానంద స్వామివారి యొక్క సందేశంతో సభా సమావేశం ప్రారంభమవుతుంది. 5 గంటలకి బైక్ ర్యాలీ పరమ పూజనీయ స్వామీజీ విచలానంద స్వామి వారి యొక్క జెండా ఊపడం ద్వారా ప్రారంభమయ్యి చివరికి మళ్ళీ పుష్కరాల రేవు వరకే చేరుకుంటుంది. కాబట్టి యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయాలి. అందరూ కూడా శ్రీరామ యొక్క ఆశీస్సులు తీసుకుంటూ మనందరం కలిసి నడవాలని ఆకాంక్ష.